అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎనభై ఏడవ వార్డు కూటమి కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, వివిధ అభిమాన సంఘాలకు, ఏదైతే అసోసియేషన్లకు, గ్రామ సంఘ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. తేదీ పది పన్నెండు ఇరవై ఐదున పది గంటలకు వడ్లపూడి బస్టాప్ నుండి గాంధీబొమ్మ జంక్షన్ వరకు రెండు పక్కల ఫుట్పాత్, వాల్ రైజింగ్తో పాటు బీటీ రోడ్ వేయడానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా వి- విశాఖ ఆ, పార్లమెంటు భర్త గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, గౌరవ మేయర్ గారు మన జీవీఎంసీ కార్పొరేషన్ నుంచి కూడా రావడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క కుటుంబం నుంచి అందరూ కూడా తప్పకుండా హాజరవుతారని చెప్పి మరీ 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 కోరుతున్నాం. దీంతో పాటు మన జడ్పీ హై స్కూల్ కణితిలో కూడా ఒక భవనం నిర్మా భరవ భ- భవనం ఓపెనింగ్ కూడా ఇదే అతిథులు రావడం జరుగుతుంది. అది పదకొండు గంటలకు. కావున కుటుంబ సభ్యులందరూ కూడా తెలుసుకొని ఈ ఈ మీడియా చూసిన వాళ్ళందరూ కూడా గ్రూపుల్లో సెండ్ చేసి, మీ సంఘాల్లోకి సెండ్ చేసి, అలాగే మీ అసోసియేషన్లో సెండ్ చేసి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చే విధంగా సహకరిస్తారని చెప్పి పేరు పేరున అందరూ కూడా తెలియపరుస్తూ, మరి మరొక మారు మీ అందరికీ ఈ వార్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న మరి మీ మా అధికారులు అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. ఆ రోజు మరి ఈ అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొక మారు మీ బొండా జగన్నాథం జగన్.